నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. దాన ధర్మాలే శాశ్వతం. శ్రీశ్రీశ్రీ గండి వీరాంజనేయ స్వామి దేవస్థాన నిత్య అన్నదాన పథకానికి 1,00,116 రూపాయల విరాళం. ఆలయ అసిస్టెంట్ కమిషనర్ అలవలపాటి ముకుందరెడ్డి. వైఎస్ఆర్ కడప జిల్లా చక్రాయపేట మండలం శ్రీశ్రీశ్రీ గండి వీరాంజనేయ స్వామి క్షేత్రానికి శనివారం రోజు దువ్వూరు మండలం పెద్దబాకపురం వాస్తవ్యులు శ్రీ ఉమ్మడి ఆంజనేయులు గారు ధర్మపత్ని శ్రీమతి వెంకటలక్ష్మి గారి కుటుంబ సభ్యులు 1,00,116 రూపాయలు నిత్య అన్నదాన పథకానికి విరాళంగా అందజేశారు. వీరికి ఆలయ అసిస్టెంట్ కమిషనర్ అలవలపాటి ముకుందరెడ్డి, ఆలయ చైర్మన్ కావలి కృష్ణతేజల ఆధ్వర్యంలో ఉప ప్రధాన అర్చకులు రాజాస్వామి ప్రత్యేక దర్శనం చేయించి తీర్థప్రసాదాలు, స్వామివారి చిత్రపటం, శేషవస్త్రం అందజేశారు. శనివారం రోజు కావడం వలన భక్తులు అధిక సంఖ్యలో రావడంతో వీరాంజనేయ స్వామి క్షేత్రం కలకలలాడింది. ఆకుపూజ 138, వీఐపీ దర్శనం 200 రూపాయలు, స్పెషల్ దర్శనం 485, వాహన పూజ 76, టికెట్లు, లడ్డు ప్రసాదాలు 2611 అమ్ముడైనట్లు, వీటి ద్వారా 2,89,785 రూపాయల ఆదాయం సమకూరినట్లు తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
వీడియో అందరినీ కవర్ చేయి, ఒకటి పట్టుకోవద్దు. వెనక్కి ముందుకు తిప్పాకు, ఏం చేసి చక్కగా పో. ఎన్ని ఎన్ని మా క్లోజప్ కదా, ముందుకు రా, ముందుకు రా. క్లోజప్ తీసుకో. వెళ్ళండి అక్క. వీడియోలో వెళ్ళండి.